వీక్షకులకు నమస్కారం. మరి వాళ్ళ సబ్జెక్ట్ టీ. టీ బంకులు ఇవి వచ్చేసి రకరకాల టీ బంకులు, టీ రాజస్థాన్ వాళ్ళు అని, మార్వాడీస్ అని, మరి టీ స్టాల్స్ పెట్టుకొని వేరే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి టీ స్టాల్స్ పెట్టుకొని వచ్చి టీ బంకులు అవి నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు, భార్య పిల్లల్ని పోషించుకుంటున్నారు. మరి ఇక్కడే అక్కడే రూము, మామూలు టీ షాప్ లాగా రెండు కలిసి ఉండేలా తీసుకొని అక్కడే ఉంటూ మరి నెలకోసారి, 6 నెలలకోసారి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. చూడండి మిత్రులారా, టీ అనేది ఒక పెద్ద వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు టీలో కూడా రకరకాల టీ వచ్చేసి బాదం టీ అని, లెమన్ టీ అని, ఇంకేదో మళ్ళీ రకరకాలుగా టీలు వచ్చేసి మట్టి పాత్రల్లో చిన్న చిన్న మట్టి పిడతలో టీ పోసి ఇస్తున్నారు. ఆ టీ 20 రూపాయలని తీసుకుంటున్నారు. మరి అది మంచిది ఆరోగ్యానికి. ప్లాస్టిక్ గ్లాసులు, డిస్పోజల్ గ్లాసులు అనుకునే వాళ్ళు ఆ మట్టి పాత్రలో వేడి టీ మట్టి కప్పుల్లో తాగే వాళ్ళు ఉన్నారు. ఆ 10 రూపాయలు ఉండేది 20 రూపాయలు తీసుకుంటున్నారు. అల్లం టీ అని వచ్చింది, బాదం టీ అని వచ్చింది, లెమన్ టీ అని వచ్చేసింది. ఓన్లీ డికాషన్ కూడా తాగే వాళ్ళు ఉన్నారు. సరిగ్గా వాకర్స్ వాళ్ళు వీళ్ళు కూడా ఈ టీ ఇష్టపడుతున్నారు. పొద్దున్నే వచ్చి లెమన్ టీ ఏదో టీ తాగి వెళ్తున్నారు. వేడి వేడి కాసేపు వాకింగ్ ఆరోగ్యానికి మంచిదని వాకింగ్ చేసుకుంటూ వెళ్తూ వాళ్ళు కాసేపు విరామంగా ఆ టీ తాగడం మరి చూస్తూనే ఉంటాం మనం. అలాగే పెద్ద పెద్ద కంపెనీల్లో వాటిలో ఇట్లా కూడా విరామ సమయం లాగా టీ బ్రేక్ అని చెప్పేసి వాళ్ళు టీ అనేది మరి ఖాతాల్లో కొంతమంది వచ్చి పోయడం, అది టీ విరామ సమయం లాగా టీ కాసేపు వాళ్ళకి ఒక పావు గంట బ్రేక్ ఇచ్చి వాళ్ళకి టీ ఇవ్వడం అనేది, దానివల్ల వాళ్ళు చురుగ్గా పనిచేయడం ఆ కంపెనీలో కాసేపు టీ విరామం తీసుకొని తాగి మళ్ళీ ఉత్సాహం పొంది మళ్ళీ చురుగ్గా వాళ్ళు పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయి పనిచేయడం అనేది చూశారు కాబట్టి వాళ్ళు ఆ టీ విరామ సమయం అనేది టీ అనేది అందిస్తున్నారు. సాయంత్రం 4 గంటలకైనా అలాగే పొద్దున్న ఉదయం రోజు తాగేవాళ్ళు ఉన్నారు. రోజు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, మరి మధ్యాహ్నం కూడా కొంతమంది తాగేవాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళ వాళ్ళ అలవాట్లు బట్టి ఉంటుంది. కొంతమంది బిజినెస్ టెన్షన్స్ వాటికి వీటికి కూడా కొంతమంది గంట గంటకి తాగేవాళ్ళు ఉన్నారు టీ. ఇంకా రకరకాలుగా టీ ఎక్కువ తాగడం అనారోగ్యాన్ని భావించిన వాళ్ళు దాన్ని అదుపు చేసుకొని పొద్దున్న, సాయంత్రం, లేకపోతే మధ్యాహ్నం టీ అలాగా 2-3 టీలుతో సరిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు. టీతో పాటు స్నాక్స్, సమోసా, తర్వాత ఈ చిప్స్ ప్యాకెట్ అనో, ఇంకోటి ఏదైనా బిస్కెట్లను, బేకరీ బిస్కెట్లని, సాల్ట్ బిస్కెట్లని తిని రెండు సమోసా తిని టీ తాగే వాళ్ళు ఉన్నారు. సరిగ్గా టీ అనేది ఉదయం సాయంత్రం రెగ్యులర్గా తాగే వాళ్ళు ఉన్నారు. ఈ బద్ధకం నిద్రపోయి లేస్తారు ఉదయాన్నే, మరి తేయాకు బద్ధకాన్ని వదిలించుతుంది.
మరి ఆ ఉద్దేశంతో పొద్దున్నే ఉదయాన్నే టీ తాగే వాళ్ళు ఉన్నారు. అలాగే రాత్రి కూడా సాయంత్రం అయితే మరి కొద్దిగా 4 ఆ టైంలో 4, 4:30 టైంలో టీ తాగేవాళ్ళు ఉన్నారు. టీ రకరకాల టీలు వచ్చి మరి టీలు అమ్ముకొని కూడా ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు. మరి పన్నీర్ సెల్వం గారు తమిళనాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం గారు తీసుకుంటే మరి ఒకప్పుడు టీ బంక్ నడిపిన ఆయనే. మరి ఎవరో చిలక జ్యోతిష్యుడు అప్పుడే చెప్పాడంట ఆయనకి, రాజకీయాలు ఉట్టి పడుతుంది, పదవిలో చేపడతారు, మీరు రాజ్యాలకు వెళ్తారని అంటే ఆయన పట్టుకొని తన్నబోయారు ఆ కుర్రోడిని. ఆ కుర్రోడు పారిపోయాడు. తర్వాత అతని కోసం ఎంత గాలించినా ఆయన తర్వాత రాజకీయాల్లో రావడం మరి ఆయన అన్నట్టుగానే, ఆ కుర్రోడు అన్నట్టుగానే మరి అతనికి మరి తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి మరి జయలలిత గారికి నమ్మిన బంటుగా ఆయన ఆపద ఆయన లేనప్పుడల్లా ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టడం మరి ఆయన కుర్రోడు అన్నట్టుగానే జరిగింది. మరి అది ఇండియా టుడేలో కూడా పడింది ఆ వార్త, మీరు చూసే ఉంటారు. కొంతమంది టీలు అయ్యి అని టీ బ్రాంచీలు అవి నడుపుకుంటూ వ్యాపారం అదే నెలకు వచ్చేసరికి 50,000 60,000 వస్తున్నాయి. 30,000 నుంచి 50,000 40,000 50,000 60,000 వాళ్ళ వాళ్ళ దీన్ని డిమాండ్ బట్టి కొన్ని చోట్ల 1,00,000 రూపాయలు కూడా వచ్చేది ఉన్నాయి. మంగళగిరిలో నేను అడిగా బస్ స్టాండ్ కాడ, ఎంతమ్మా ఏంటి అని, వచ్చింది ఆదాయం మరి ఈ దీనికే సరిపోతుంది, మరి ఇది రెంట్లు రెంటే ఒక 5,000 ఎంత పే చేస్తారంట. మరి దానికి తగ్గట్టుగా డిమాండ్ మరి డైలీ ఎంత అని వస్తూ ఉంటుంది. రోజుకు ఒక 5,000 దాకా వ్యాపారం సాగే వాళ్ళు కూడా ఉన్నారు. నైట్ పూట టీ అమ్ముకుని బతికే వాళ్ళు ఉన్నారు. మరి నైట్ అయితే మరి రేటు పెంచి మరి టీ 10 రూపాయలు అంటే 15 రూపాయలు లేకపోతే 20 రూపాయలు వాళ్ళ దీన్ని బట్టి డిమాండ్ బట్టి అక్కడక్కడ డిమాండ్ బస్ స్టాండ్ కాడ, రైల్వే స్టేషన్ కాడ, ఫ్లాస్కుల్లో మరి టీ వేడివేడిగా టీ అందించే వాళ్ళు ఉన్నారు. కొద్దిగా రేటు పెంచి అమ్మినా కూడా వాళ్ళు అక్కడ హమాలీలు వాళ్ళు నైట్ లోడు అప్లోడ్లు జరుగుతూ ఉంటాయి. కూరగాయల మార్కెట్లు కాడ, తర్వాత బస్ స్టాండ్ల కాడ, రైల్వే స్టేషన్ కాడ మరి యాత్రికులు వాళ్ళు వీళ్ళు తిరుగుతారు. నైట్ పూట కూడా టీ కొద్దిగా రేటు పెంచి అమ్ముకునే వాళ్ళు జీవనం సాగించే వాళ్ళు ఉన్నారు. టీతో పాటు సిగరెట్లు అని రెండు మరి బాటిల్ వాటర్ బాటిల్ పెద్దవి పెట్టుకొని 2 లీటర్ల వాటర్ బాటిల్ దాని నిండా నీళ్ళు నింపుకొని ఆ టీ తాగే వాళ్ళకి కొద్దిగా మంచినీళ్ళు అందిస్తూ, సిగరెట్లు అడిగితే సిగరెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అడిగితే బిస్కెట్ ప్యాకెట్లు అందిస్తూ మరి బతికే వాళ్ళు జీవనం సాగించే వాళ్ళు ఉన్నారు. మరి టీ కొట్టు నడుపు నైట్ పూట టీ అమ్ముతూ దుర్గగుడి కాడ మరి ఒక ఆమె పిల్లల్ని లండన్ పంపించడానికి రెడీ అయిందంటే అది మీరు ఆలోచించండి. షూ వేసిద్ది మరి కాఫీ 20 రూపాయలు, టీ 10 రూపాయలు అని చెప్పేసి డిమాండ్గా అసలు దుర్గగుడి దగ్గర టీ తాగుదామని మొన్న నేను టీ తాగా ఆగి పనిమాల టీ తాగే టైం అయింది కదా, నడిచి వెళ్తున్నా. ఆ రోజు బండి ప్రాబ్లం వచ్చి నడిచి వెళ్తూ అక్కడ దుర్గగుడి దగ్గర టీ అమ్ముతుంటే టీ తాగుదాం అసలు చూద్దాం టీ ఎలా ఉంటుందో దుర్గగుడి దగ్గర అంటే నీళ్ళ టీ అంటే అక్కడ యాత్రికులు మోసం చేస్తున్నారు వాళ్ళు వచ్చి వాళ్ళు. నాకు బాధ వేసింది. టీ మరి వాళ్ళు వచ్చిన వాళ్ళు రేపు కనబడరు, వాళ్ళు అడగలేరు. కొద్దిగా నీళ్ళు ఎక్కువ కలిపేసి అతను టీ 10 రూపాయలు మళ్ళీ. అదే టీ 10 రూపాయలకి టీ కొట్టు కాడికి వెళ్తే బాగా టీ మంచి నాణ్యమైన టీ అందిస్తే వాళ్ళు మన రాజస్థాన్ అని మార్వాడీస్ అని మన హిందువులు కూడా టీలు కొట్లు పెట్టుకొని మరి నడుపుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు నామోషి పడకుండా. అలాగే రామారావు గారు తీసుకుంటే మరి ఆయన అస్సాం టీ, అస్సాం నుంచి తెప్పించిన టీ పొడి, అస్సాం టీ పొడితో మరి టీ తాగేవాడు. దాంట్లో మళ్ళీ యాలకులు లేకపోతే అల్లం ముక్క శొంఠి ముక్క ఉండేది మసాలా టీ లాగా. మరి అది యాలకులు వేడిని హరించే గుణం ఉంది ఆయుర్వేద పరంగా. అలాగే శొంఠి అరుగుదలకు, జీర్ణశక్తి, గ్యాస్ గీస్ ఏమైనా ఉన్నా కూడా పొట్టలో మరి అది లేకుండా నివారిస్తుంది, గ్యాస్ని గ్యాస్ కంట్రోల్ చేసిద్ది. మరి దానికి మరి ఆయన అల్లం టీ, అస్సాం టీ తాగేవాడు ఆయన. యాలకులు <clears throat> టీ, యాలకులు అల్లంతో ఉన్న మసాలా టీ తాగేవాడు. మరి ఆయనతో పాటు వచ్చే కో ఆర్టిస్టులు కూడా ఆ టీ అందించేవాడు. ఆ టయానికి ఏదైనా సబ్జెక్ట్ విషయం మాట్లాడటానికి వచ్చినా కానీ, లేకపోతే ఇంకోటి ఏదైనా ఆయన కలవటానికి వచ్చినా కానీ రామారావు గారితో పాటు 5 గంటలకి తెల్లవారుజామున మరి ఆయన టీ తాగడం. నేను ఉదయాన్నే నిద్ర బద్ధకం నుంచి వదిలించుకోవడానికి పొద్దున్నే టీ అలవాటు. మరి పొద్దున్నే ఉదయం నిద్ర లేవగానే ఒక టీ తాగుతా, సాయంత్రం ఒక టీ తాగుతా. ఇంక ఏదైనా మధ్యలో ఏదైనా తాగితే ఇంకోసారి ఏమన్నా టీ తాగుతానేమో కానీ ఇక పద్దాక టీ జోలికి వెళ్ళను. దాదాపు 2-3 సార్లు. ఎండాకాలం వచ్చిందంటే టీ కొద్దిగా పడిపోద్ది అనుకుంటాం, కానీ ఎండాకాలం కూడా మాకు టీ వ్యాపారం బాగానే సాగుతుందని చెప్పారు. మరి టీ కొట్టు దగ్గర మాట్లాడే సోదని ఒక సోది నా కొడుకు మాట్లాడిన సోది ఏంటయ్యా అంటే, మరి వాడు సోది, వాడు ఎడ్ల బండి మీద అప్పట్లో మరి ఆయన ఉప్పు అమ్మటానికి వెళ్ళేవాడంట. వెళ్ళంగానే ఆయన భార్య ఈయనకి 2 నాటుగుడ్లు పగలగొట్టి మరి దాంట్లో నెయ్యి పోసి ఇచ్చేదంట. దాంతోపాటు ఇంత గ్లాసుడు పాలు ఇచ్చేది, అది తాగేవాడిని. ఇక అది ఊళ్ళో తెలిసి పుకార్లు వేసి మరి మా నాన్నగారు తొందరగా నాకు పెళ్లి చేయడం జరిగింది, ఆమె నన్ను ఉంచుకుంది అని ఈ పాడు మాటలు చెప్పాడు వాడు ఒక అతను. మరి టీ కొట్టు దగ్గర అనేసరికి జనరల్గా అసలు తీసుకుని సరే అతని మాటలు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతని స్థాయి ఆ ఊళ్ళో ఎంత ఉందో అనేది అతనికి ఊళ్ళో వాళ్ళందరికీ తెలుసు. కొంతమంది మాటలు పెద్దగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. వాడు ఏదో సోది గీది అని మాట్లాడి అందరినీ కొట్టేసి వాడు మాట్లాడిన సోది ఏంటి అంటే ఇది వాడు ఇంకో విషయం మాట్లాడాడు. సరే విషయం ఏంటంటే సో ఈ టీ కొట్టు దగ్గర ప్రతి ఒక్కరు ఏంటంటే టీ తాగడానికి వస్తారు. ఏదో ఖాళీగా కాలక్షేపంగా 10 మంది కలవడం అది సరదాగా వాళ్ళకి అనిపించుద్ది. పాటలు పెట్టుకోవడం లేకపోతే ఇంకోటి ఏదో మాట్లాడతామని ప్రతి ఒక్కరు టీ కొట్టు దగ్గర చిన్నపాటి ఉపన్యాసం ఇద్దామని కూడా వస్తూ ఉంటారు. మరి మీరు గమనించండి మిత్రులారా, టీ కొట్టు దగ్గరికి టీ తాగడానికి కాదు, ప్రతి ఒక్కరు ఏదైనా మాట్లాడదాం, చిన్నపాటి ఉపన్యాసం ఇద్దాం అని కొంతమంది మాట్లాడింది వింటారు, వాళ్ళకి తందాన తాను పలుకుతారు.
ఇంకేదో వాళ్ళకి ఏదో నచ్చుద్ది, ఆకట్టుకుంటుంది. అలాగే టీ దగ్గర కూడా స్నేహం అయితే కలిసే అవకాశం, మనుషులు భావాలు కూడా విప్పి పంచుకుంటూ ఉంటారు. ఆ కాసేపు సరదాగా నవ్వుకొని మాట్లాడుకొని వెళ్తూ ఉంటారు. టీ అనేది ఆ టీ కొట్టు దగ్గర మీరు చూడండి, మీకు రకరకాల మనుషులు కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. టీ అనేది ఒక విరామ సమయం అది. మరి టీ నామోషి పడకుండా మరి టీ వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. రకరకాల బ్రాంచీలు మళ్ళీ కలిపి పెంచుకొని మరి వ్యాపారాన్ని విస్తరించుకుంటూ వెళ్ళేవాళ్ళు చూసాం. మరి సైడ్ ఫైనాన్స్ చేసుకుంటూ టీ కొట్లు కూడా నడుపుకునే వాళ్ళని చూసాం. మరి ఈ హమాలీలు వాళ్ళు వీళ్ళు ఎక్కువ టీ తాగడం, ఈ పనిలో విరామంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు రావడం, తాగడం చేస్తూ ఉంటారు కొన్ని. మరి అదండి ఇది వాళ్ళ టీ విషయం. మరి టీ చూడండి, మరి టీ అనేది ఒక జీవితంలో ఒక భాగం అయిపోయింది. మరి టీ తాగడం అనేది ఒక అలవాటు అయిపోయింది. చాలామంది టీ అలవాటు ఉంటుంది. ఏదో కొంతమంది తప్పితే చాలామంది టీ తాగుతూ ఉంటారు. మరి చిరంజీవి గారి పాట కూడా ఉంది, చాయ్ చమక్కులు తాగరా పాయ్ అని చెప్పేసి ఆయనే స్వయంగా పాడారు ఒక రాజులో దేంట్లో అనుకుంటా పాట. మరి ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel, Sky channel Yogesh. Thank you so much.